సినీ నటులు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఒక పక్క, ఆయన సతీమణి వసుంధర దేవి ఒక పక్క హిందూపురం నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. శనివారం నుంచి బాలయ్య పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తూ ఆత్మీయ సమావేశాల్లో పాల్గొంటూ బిజీ బిజీగా గడుపుతున్నారు. బాలయ్య సతీమణి వసుంధర దేవి అయితే 15 రోజుల నుంచి నియోజకవర్గంలో పల్లె పల్లెకి వెళ్లి తన భర్త బాలకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎప్పుడూ ఏసీ గదుల్లో ఉంటూ బయటకు రాని వసుంధరదేవి బాలయ్య కోసం మండు టెండలను సైతం లెక్క చేయకుండా గ్రామాల్లో తిరుగుతూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. గత వారంలో బాలయ్య కుమార్తెలు నారా బ్రాహ్మణి, తేజస్వినిలు సైతం బాలయ్యకు మద్దతుగా హిందూపురంలో పర్యటించడం జరిగింది. ఎమ్మెల్యే బాలకృష్ణ అయితే ఒక పక్క రాష్ట్రంలోని ముఖ్య నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహిస్తూ తన సొంత నియోజకవర్గంలో హిందూపురంలోనూ ప్రచారం చేస్తున్నారు. బాలయ్య, ఆయన సతీమణి వసుంధర దేవిల ప్రచారానికి ప్రజల నుంచి విశేష స్పందన వస్తున్నట్లు టీడీపీ నేతలు పేర్కొంటున్నారు. వీరికి తోడు గడిచిన 4 రోజులుగా నియోజకవర్గ పరిధిలోని టీడీపీ నాయకులు వారి వారి ప్రాంతాల్లో ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథిని, అసెంబ్లీ అభ్యర్థి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణను గెలిపించవలసిందిగా కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యే బాలకృష్ణకు 2019 అసెంబ్లీ ఎన్నికల కంటే ఈ పర్యాయం ఎన్నికల్లో మరింత మెజార్టీ వస్తుందని వారు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
చేయాలన్నా మన స్టేట్లో మీరు మీ తల్లిదండ్రుల్ని చూడాలన్నా, పిల్లల్ని చూడాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా మన ఆడవాళ్ళందరికీ ఫ్రీ బస్ ట్రావెల్ అండి. సో మీరు ఏం కష్టపడక్కర్లేదు, మీరు రాబోయే అంత మంచి రోజులు వస్తున్నాయి.
కొద్దిగా.